హలో అండి అందరికీ, ఈరోజు పన్నీర్ కర్రీ నా స్టైల్లో చేస్తున్నాను. ఎప్పుడూ చేసే పన్నీర్ కర్రీ లాగా కాకుండా కొత్తగా ట్రై చేద్దామని చేస్తున్నాను. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఐదు ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్ వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన నాలుగైదు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత తగినంత పసుపు, ఒక స్పూన్ అల్లం పేస్టు. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. నేనైతే తక్కువగానే వేస్తున్నాను. ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. సాల్ట్ వేయడం మర్చిపోయానండి. ఒక స్పూన్ రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ కలిసేటట్టు కలుపుకోవాలి. మూడు నాలుగు టమాటోలు తీసుకొని మిక్సీ పట్టుకొని ఇందులోనే పోసుకోవాలి. అంతా కలిపిన తర్వాత కొంచెం మూత పెట్టి మగ్గనివ్వాలి. టమాటో పచ్చివాసన పోయిందాక. మగ్గిన తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్నప్పుడు మీరు బాగా కలుపుకోండి, బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. పెరుగు అంతా కలిసేటట్టు బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఆలోపు మనం పన్నీర్ని కట్ చేసుకొని పెట్టుకుందాం. పన్నీరు నేను ఇంట్లో చేయలేదండి, బయట కొనుక్కొచ్చాను. ఇలా అన్నీ ముక్కలుగా కట్ చేసుకొని పన్నీర్ ముక్కలను అన్నిటిని ఒక బౌల్లో వేసుకొని ఇప్పుడు చూద్దాం. మూత తీసి చూడండి, అంతా మగ్గిపోయింది, బాగా ఆయిల్ అంతా పైకి తేలింది. ఇప్పుడు ఆ పన్నీర్ ముక్కలన్నీ వేసుకోవాలి. నేను పన్నీర్ ముక్కలని ఆయిల్లో వేయించుకోలేదని అలానే వేసాను. అలానే వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. ఆయిల్లో వేయించి వేస్తే అదంతా గ్రేవీ ఆ ముక్కలకి పట్టదు. ఇలా వేసుకుంటే ఆ ముక్కలకి అన్నిటికీ గ్రేవీ మొత్తం బాగా పడుతుంది. చూడండి, స్పైసీ స్పైసీ పన్నీర్ కర్రీ ఎలా ఉందో చెప్పండి.